అందరికీ నమస్కారం. ఈనాడు మీ అందరితో షేర్ చేసుకునే ఒక విషయము, సంఖ్యాశాస్త్రంలో 18, 18 అనే నంబర్కున్న ప్రాముఖ్యత గురించి వివరించాలి అనుకుంటున్నాను. మనము దీక్షలో అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటారు కదా, ఆ దీక్షలో అయ్యప్ప స్వామికి పూజ చేసేటప్పుడు 18 మెట్లు పడి పూజ అంటారు. అలా అష్టాదశ సోపానాలు, వాటి ద్వారా మనము భగవంతుని ముక్తి మార్గాన్ని చేరుకోవచ్చు అనేదానికి ఆ 18 మెట్ల విషయం మనకు తెలుసు. అలాగే మరి యొక్క విశేషము, వ్యాస భగవానుడు అష్టాదశ పురాణాలను రచించారు. మరి ఇంకొక విషయం ఏమంటే, మహాభారతంలోని పర్వములు 18, ఆ పేర్లు తర్వాత చెప్పుకుందాం. తర్వాత 18 అక్షౌహిణుల సైన్యము ఉన్నది. ఈ 18 అక్షౌహిణుల సైన్యము కౌరవులు పాండవులు కలిగి ఉన్నారు. ఆ తర్వాత ఈ మహాభారత సంగ్రామం కూడా 18 రోజులు జరిగినది. ఇలా ఈ 18 అంటే 18 నంబర్కు ఉన్నటువంటి ఇంపార్టెన్స్. అలాగే మనము ఇక ఆ మహాభారతంలో ఉన్న పర్వాల పేరు తెలుసుకుందాం. అలాగే భగవద్గీతలో కూడా మనకు 18 అధ్యాయాలు ఉన్నాయి. ఆ 18 అధ్యాయాల పేర్లు కూడా మన ఆ అధ్యాయాలు చెప్పుకునేటప్పుడు ఆ పేర్లన్నీ కూడా ప్రస్తావించుకున్నాము. ఇప్పుడు మహాభారతంలో ఉన్న 18 అధ్యాయాల పేర్లు చెప్పుకుందాం. మొదటిది ఆది పర్వము, రెండవది సభాపర్వము, మూడవది వనపర్వము, 4 విరాట పర్వము, 5 ఉద్యోగ పర్వము, 6 భీష్మ పర్వము, 7 ద్రోణ పర్వము, 8 కర్ణ పర్వము, 9 శల్య పర్వము, 10 తౌత్విక పర్వము, 11 శ్రీ పర్వము, 12 శాంతి పర్వము, 13 అనుశాసన పర్వము, 14 అశ్వమేధ పర్వము, 15 ఆశ్రమవాస పర్వము, 16 మౌసల పర్వము, 17 మహాప్రస్థాన పర్వము, 18 స్వర్గారోహణ పర్వము. ఆ పేరులోని మనము ఏం చేయాలి, మానవుడైన వారు ఏం చేయాలి అనే విషయాన్ని మహాభారతంలో వ్యాస భగవానుడు చక్కగా మనకు వివరించిన మహాభారత పర్వాలు. అలాగే భగవద్గీతలో కూడా మనకు తెలుసు, విషాదయోగము, సాంఖ్యయోగము, జ్ఞానయోగము, కర్మయోగము, కర్మ సన్యాస యోగము, ఆత్మ సంయమన యోగము, విజ్ఞాన యోగము, అక్షర పరబ్రహ్మ యోగము, రాజవిద్యా రాజగుహ్య యోగము, విభూతి యోగము, విశ్వరూప సందర్శన యోగము, భక్తి యోగము, గుణత్రయ విభాగ యోగము, దైవ శ్రద్ధ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము, శ్రద్ధాత్రయ విభాగ యోగము, పురుషోత్తమ ప్రాప్తి యోగము, దైవాసుర సంపద్ విభాగ యోగము, గుణత్రయ విభాగ యోగము, 18 మోక్ష సన్యాస యోగం. ఇలా 18 సంఖ్యకు ఉన్న ప్రాముఖ్యత గురించి మనము ఈరోజు అందరితో షేర్ చేసుకోవడం జరిగినది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా కార్తీక మాసంలో మీ అందరితో ఈ 18 సంఖ్యకు ఉన్న విశేషతను మీ అందరితో పంచుకోవడం జరిగినది. ధన్యవాదాలు. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్.